భార్యాభర్తలుగా చూశాం, ప్రేమికులుగా చూశాం, కానీ అన్నా చెల్లెలుగా చూసి కంట తడి పెట్టించిన జంట ఇదే. గుండమ్మ కథ, మిస్సమ్మ లాంటి అద్భుతమైన సినిమాల్లో భార్యాభర్తలుగా, ప్రేమికులుగా ప్రేక్షకులను మెప్పించి NTR Savitri జంట ఒక్కసారిగా అన్నా చెల్లెలుగా కనిపించేసరికి అందరికీ షాక్ ఇచ్చిన సినిమా RaktaSambandham. 1962లో విడుదలైన ఈ సినిమాలో Savitri కి అన్నగా నటించిన NTR అన్న పాత్రకి చెరగని గుర్తింపు తెచ్చారు. ఇంతకు ముందు జంటగా నటించిన హీరోతో చెల్లెలుగా నటించడం ఏంటి అని చాలామంది ఆశ్చర్యపోయారు. కానీ తెరపైకి వచ్చిన తర్వాత విమర్శలన్నీ మౌనమయ్యాయి. చిన్నతనంలోనే తల్లిదండ్రులు కోల్పోయిన రాజు రాధ అన్నా చెల్లెలి ప్రేమ, త్యాగం, ఆప్యాయత ప్రేక్షకుల్ని గుండెలు పిండేసింది. Savitri ఎమోషనల్ నటనకు థియేటర్లో కన్నీళ్లు ఆగలేదంట. ఇలాంటి అన్న మనకు ఉండాలి అని ప్రతి మహిళా ప్రేక్షకులు కోరుకున్నారంట. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. శతదినోత్సవాలు జరుపుకున్నారు. రీ రిలీజ్లో కూడా 100 రోజులు ఆడింది సినిమా. భార్యాభర్తలుగా హిట్, అన్నా చెల్లెలుగా సూపర్ హిట్. ఇదే NTR Savitri మ్యాజిక్. ఈ సినిమా మళ్ళీ రీ రిలీజ్ ఉండే అవకాశం ఉందని అందరూ అంటున్నారు. ఇప్పటికీ తెలుగు హృదయాలను కదిలించే సినిమా RaktaSambandham.